Hello everyone, welcome to our channel. Today story. ఉదయం 6 అయ్యింది. ఎదురింట్లో నుంచి శ్రావ్యంగా వినిపిస్తున్న సుప్రభాతం. ఎవరో పెద్దావిడ పాడుతున్నట్టున్నారో, క్రొత్తగా మా ఇంటి ఎదురు ఫ్లాట్లోకి వచ్చినట్టున్నారు. సరేలే, తర్వాత ఎలాగో పరిచయం అవుతారు అనుకుంటూ ఉదయం పూట నా కార్యక్రమాల్లోకి వెళ్ళిపోయాను. ఆ తరువాత మరో గంటకు కాబోలు ఎదురింటి బాల్కనీలో ఓ పెద్దావిడ తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తోంది. తెల్లగా ఉన్న మొహం, అంతకన్నా తెల్లగా పండిపోయిన జుట్టు, మొహానికి బొట్టు లేదు, మనిషి పొడుగ్గా ఉంది. చిరపరిచితమైన మొహం అనిపించింది. ఆలోచనలో పడ్డాను. 7 ఏళ్ల నా కూతురికి ఆఫీసుకు వెళ్లే మా ఆయనకి టిఫిన్ క్యారేజీలు సర్దుతున్నా ఆ పెద్దావిడ గురించిన ఆలోచనలే. ఎక్కడ చూశానో అనుకుంటూ బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాను. 2-3 సార్లు మా కిటికీలో నుంచి ఆ ఇంట్లో బాల్కనీలో బట్టలు ఎండబెడుతోన్న ఆమెను చూసేసరికి అప్పటికి అర్థమైంది. ఆవిడ జిల్లా పరిషత్ హై స్కూల్లో నేను 7వ తరగతి చదువుతున్నప్పటి లెక్కల టీచర్. అప్పటిలో లెక్కల భయం పోగొట్టింది ఈవిడే. శారదా టీచర్ అంటే పిల్లలకు హడల్. ఎవరినీ కొట్టేది కాదు కానీ అల్లరి చేసినా, క్లాస్కు ఆలస్యంగా వచ్చినా క్లాసు బయట నిల్చోబెట్టేది. అంతే. ఆ 4 ఏళ్లల్లో ఆవిడ వేసిన శిక్ష విద్యార్థులను బయట నిల్చోబెట్టడం. సరే, పరిచయం చేసుకుందాం అనుకుంటూనే నా పనుల్లో పడిపోయి 3 రోజుల వరకు ఆవిడను కలిసే వీలు చిక్కలేదు. ఆ ఇంట్లో ఆవిడతో పాటు నాలాగే ఒక 30 ఏళ్ల వయసున్న ఆమె, 7 ఏళ్ల అమ్మాయి, బహుశా మనవరాలు కాబోలు. ఆ అమ్మాయికి చక్కగా జడవేసి తయారు చేస్తుంది ప్రతిరోజు. ఆ ఇంట్లో వాళ్ళు ముగ్గురే కనిపిస్తున్నారు. అల్లుడు ఏమయ్యాడో, బహుశా అమెరికాలో ఉద్యోగమేమో. ఇవన్నీ ప్రశ్నలు. ఇలా ఆలోచనలో ఉండగానే ఆవిడకు ఒక కొడుకు ఉన్నాడనే విషయం గుర్తుకొచ్చింది. అతగాడు నా క్లాస్మేట్. నాతో పాటు 7 నుంచి 10 వరకు చదివాడు. మెరిట్ స్టూడెంట్. కానీ అల్లరి బాగా చేసేవాడు. కొడుకును కూడా ఆవిడ వదిలేది కాదు. అల్లరి చేసినప్పుడు వాడిని కూడా క్లాసు బయట నిల్చోబెట్టేదే. అతగాడు ఏమయ్యాడో, బహుశా పెళ్ళై ఎక్కడో ఉన్నాడేమో అనుకున్నాను. 2 రోజుల తర్వాత ఉదయం లేచి తలుపు తీసేసరికి ఆ ఫ్లాట్లో బయట ఒక వ్యక్తి కనిపించాడు. కిటికీలో నుంచి అతని మొహం చూసేసరికి నాకు అర్థమైపోయింది అతగాడు ఆవిడ కొడుకేనని. అయితే ఆవిడ బయట నిల్చొని అతగాడితో మాట్లాడుతోంది. నేను ఉత్కంఠగా ఆ ఇద్దరిని చూస్తున్నాను. సెకండ్లు నిమిషాలయ్యాయి. ఓ గంట తర్వాత నేను పని చూసుకుంటూనే వాడి మీద ఓ కన్నేశాను. అతన్ని బయట నిల్చోబెట్టే మాట్లాడుతోంది. My God! ఈ లెక్కల టీచర్ తీరు మారలేదా? స్కూల్లో విద్యార్థులను తప్పు చేస్తే బయట నిల్చోబెట్టేదే. ఇప్పుడు కొడుకును కూడా బయట నిల్చోబెట్టి మాట్లాడుతోంది. నాకు నవ్వు, ఆ తర్వాత ఆతృత పెరిగిపోయింది. ఈ లెక్కల మాస్టారు ఇంకా తన లెక్క తప్పడం లేదు. కొడుకు ఏమైనా తప్పు చేశాడా? లోపలికి పిలవడం లేదు ఎందుకో? ఈ విషయం ఎలా తెలుసుకోవాలి? సహజంగా ఆడవాళ్లకు ఉండే ఆసక్తి నాలో మొదలైంది. ఇంతలో లిఫ్ట్లోంచి బయటికి వస్తున్న మా ఇంటాయన ఫ్లాట్ ముందున్న శారదమ్మ గారి కొడుకుని చూసి, ఏంటి సార్ మీరిక్కడా అన్నాడు. ఆ మాటలకు అతను మా ఆయన వంక ఇబ్బందిగా చూసి, ఓకే it's all right, తర్వాత కలుద్దాం అంటూ ఆవిడతో మాట్లాడుతూ ఉండిపోయాడు. మా ఆయన గబగబా ఇంటి లోపలికి వచ్చి తలుపు వేసిన తర్వాత అన్నాడు, ఎదురింట్లో బయట నిల్చున్న వ్యక్తి ఎవరో తెలుసా అని. తెలుసు అన్నాను నేను. నీకెలా తెలుసు అన్నాడు మా ఆయన. అతను హై స్కూల్లో నా క్లాస్మేట్ హేమచంద్ర. అతని అమ్మగారు మా క్లాస్ టీచర్. నేను కూడా ఇప్పుడే గమనించాను. తర్వాత వెళ్ళి పలకరిస్తాను అన్నాను మా ఆయనతో. ఓహ్, చాలా ఆశ్చర్యం, అతగాడు మా బాస్ అన్నాడు మా ఆయన షూలేస్ విప్పుకుంటూ. అంటే అన్నాను ఆశ్చర్యంగా చూసి. ఈ మధ్యనే మా గ్రూప్ హెడ్గా జాయిన్ అయ్యాడు. ఐఐటి ఖరగ్పూర్, ఐఐఎం అహ్మదాబాద్, నెలకి 5 లక్షల ప్యాకేజీ. ఈ మధ్యనే చేరాడు అన్నాడు మా ఆయన. అవును, అతగాడు బాగా చదివేవాడు. నా మాటలకు ఆయన అడ్డొస్తూ, ఆయన్ని బయట నిల్చోబెట్టి మాట్లాడుతున్నారేంటి, మన ఇంటికి పిలిచి కాఫీ ఇద్దాం అన్నాడు. ఏమో, ఆవిడ తప్పు చేసిన వాళ్లను అలా బయటే నిలుచోబెడుతుంది. దాని గురించే ఆలోచిస్తున్నాను, ఏం తప్పు చేశాడా అని. ఆ మాటలకు మా ఆయన, అతను తప్పు చేయడం ఏంటి, గొప్ప జీనియస్. మా కంపెనీ అతన్ని ఏరి కోరి ఎక్కువ జీతం మీద రప్పించుకుంది. అతని అపాయింట్మెంట్ కోసం మా కంపెనీలోని చాలామంది క్యూ కడతారు. సాఫ్ట్వేర్లో ఏ ప్రాబ్లం వచ్చినా ఇట్టే సాల్వ్ చేస్తాడు అన్నాడు. ఆ మాటలకు నేను, ఢిల్లీకి రాజైనా ఒక తల్లికి కొడుకే కదా, మీ ఆఫీస్లో మీకు బాస్ అయినా ఇక్కడ ఆయన్ని బయట నిల్చోబెట్టేసిందే, వాడి వెనుక ఏం కథ ఉందో అనుకుంటూ మా ఆయనకి కాఫీ ఇవ్వడానికి లోపలికి వెళ్ళాను. ఇంకో కాఫీ కలుపు, ఆయన్ని పిలుస్తాను, నీకు క్లాస్మేటే కదా, పరిచయం పెరుగుతుంది అన్నాడు మా ఆయన. సరే అన్నాను వంటింట్లో నుంచే. నేను 2 కాఫీ కప్పులతో 5 నిమిషాల తర్వాత బయటికి వచ్చేసరికి మా ఆయన కిటికీలో నుంచి చూసి, ఎదురింట్లో తలుపు మూసుంది, ఆయన వెళ్ళిపోయి ఉంటాడు, సరే ఈసారి ఎప్పుడైనా కలుద్దాం అన్నాడు.
తర్వాతి రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత ఎదురింట్లో మా టీచరమ్మను కలుద్దాం అనిపించింది. లోపల టీవీ సౌండ్ వినిపిస్తోంది. బహుశా ఇంకా పడుకోలేదేమో అనుకుంటూ వారి తలుపు కొట్టాను. తలుపు తీసేసరికి నా ముందు టీచరమ్మగారి కూతురు. శారదా టీచర్ లేరా అన్నాను. నీకు అమ్మ తెలుసా అంది. తెలుసు, నాకు స్కూల్ టీచర్ అన్నాను. కూర్చోండి అంటూ సోఫా చూపించింది. అమ్మ లేదు, నా కూతురికి క్యారేజీ తీసుకెళ్ళింది స్కూల్కి చెప్పింది. ఆ గది వంక పరిశీలనగా చూస్తూ ఏం మాట్లాడాలో తోచక అలాగే ఉండిపోయాను. వీరికి ఒక అబ్బాయి ఉన్నాడు కదా, నిన్న వచ్చారు అన్నాను. ఆ మాటలకు ఆమె నిర్లిప్తంగా చూసింది. హేమచంద్ర మా ఆయన బాసట మెల్లగా అన్నాను. ఎదురుగా ఉన్న ఆవిడ మొహంలో ఏ భావమూ లేదు. ఇల్లు బాగా సర్దుకున్నారు అన్నాను ఏం మాట్లాడాలో తెలియక. మీ వారేం చేస్తారు అన్నాను. ఆమె మౌనంగా ఉండడంతో చెప్పారు కదా మీ వారికి బాస్ అని అందే. My God అన్నాను షాక్ తిన్నట్టుగా. నా మాటలకు ఆమె మొహం అదోలా అయిపోయింది. అయ్యో ఏమీ అనుకోకండి, మీ మాటలు ఆశ్చర్యం కలిగించాయి. మీరు శారద గారిని అమ్మ అంటున్నారు, మీ అమ్మగారేమో అనుకున్నాను, అత్తగారా అంది. అవును అత్తమ్మ అంది అమ్మాయి క్లుప్తంగా. మా వాడు చేసే కంపెనీలో మీ వాడికి పెద్ద ఉద్యోగం, ఇంకా మంచి ఇల్లు లీజుకు దొరుకుతుంది. మరి ఈ 2 బెడ్రూమ్లో గ్రూప్ హౌస్లో ఉంటున్నారేం అనేశాను. ఆ మాటలకు ఆమె చురుగ్గా చూసి, ఆయనకు జీతం వస్తే అది ఆయనకే కదా అంది క్లుప్తంగా. నా తల బద్దలైపోయింది. అంటే ఇద్దరికీ మధ్య వైరుధ్యమా? ఈవిడ భర్త హేమచంద్ర ఈవిడతో కలిసి ఉండడం లేదా? అత్తగారు కొడుకును వదిలేసి కోడలితో ఎందుకు ఉంటుంది? ఇవన్నీ నాలో మెదిలిన ప్రశ్నలు. కానీ ఆవిడతో ఈ ప్రశ్నలు వేసే ధైర్యం లేక, సరేనండి, శారదా మేడం వచ్చిన తర్వాత వస్తాను అన్నాను అక్కడి నుండి లేస్తూ. పర్వాలేదు కూర్చోండి, అత్తమ్మ వచ్చేస్తుంది, కొంచెం కాఫీ తాగి వెళుదురుగాని అంటూ వంటగదిలోకి వెళ్ళింది. నేను టీపాయ్ మీద ఉన్న పేపర్ తీసుకుని సోఫాలో వెనక్కి వాలాను. ఇంతలో తలుపు చప్పుడైంది. నేను ఎదురు చూస్తున్న శారదా టీచర్ వచ్చింది. నా వంక ప్రశ్నార్థకంగా చూసింది. నేను పరిచయం చేసుకుని తన స్టూడెంట్నని చెప్పాను. ఆ మొహంలో నవ్వు. ఇంతలో ఆమె కోడలు 2 కప్పుల కాఫీ పట్టుకొచ్చింది. నాకు ఒక కప్పు ఇచ్చి శారదా టీచర్కి కూడా కాఫీ కప్పు అందించింది. ఒక్కసారి ఆవిడ గతంలోకి జారుకుంది. నేను చదివిన స్కూలు వాతావరణం, పిల్లల అల్లరి, కాసేపు అలా పాత జ్ఞాపకాల్లో గడిపి ఉల్లాసంగా బయటికి వచ్చాం. మా ఇంటికి ఎప్పుడైనా రండి అన్నాను ఇంట్లోంచి బయటికి వస్తూ. సరే అంది ఆవిడ.
ఆ తర్వాత టెర్రస్ మీద బట్టలు ఆరేస్తున్నప్పుడు, కింద సెల్లార్ దగ్గర వాకింగ్ చేస్తున్నప్పుడు ఆవిడ ఎదురుపడేదే. అయినా నాలో వారి కుటుంబం గురించిన ప్రశ్నలకు కావలసిన జవాబు దొరకలేదు. వాడిని ప్రశ్నించటానికి భయపడ్డాను. వారం తర్వాత మళ్ళీ హేమచంద్ర ఆ ఇంటి బయటే కనిపించాడు. ఓ గంటసేపు కొడుకుని బయటే నిలుచోబెట్టి మాట్లాడింది. ఈసారి నేను హేమచంద్రను పలకరిద్దాం అనుకున్నాను. అయితే ఆవిడతో మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేయటం బాగుండదనుకున్నాను. సరిగ్గా అతను తల్లితో మాట్లాడి లిఫ్ట్ వైపు నడుస్తుంటే హేమచంద్ర అని పిలిచాను. అతను వెనక్కి తిరిగి ఆశ్చర్యంగా నా వంక చూసి నన్ను పోల్చుకోలేక ఎవరు మీరు అన్నాడు. నేను మీ క్లాస్మేట్ను అంటూ అతగాడికి మొత్తం మా హై స్కూల్ రోజుల గురించి గుర్తు చేశాను. మా ఆయనకు మీరు బాస్ కదా అంటూ గుర్తు చేశాను. సరే తర్వాత కలుద్దాం అంటూ హేమచంద్ర వెళ్ళిపోయాడు. మరో 15 రోజుల తర్వాత మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చి రిలాక్స్ అవుతున్నాడు. మా ఇంటి తలుపు ఎవరో తట్టినట్టు అనిపించింది. తలుపు తీసేసరికి హేమచంద్ర. మా ఆయన రండి సార్ అంటూ అతన్ని లోపలికి ఆహ్వానించాడు. నేను సంతోషంగా కూర్చో, చాలా సంతోషం మనం ఇలా కలవడం అన్నాను. అప్పట్లో సన్నగా పీలగా ఉండే ఇతగాడు రంగు తేలాడు. జిమ్లో వ్యాయామం చేస్తున్నట్టున్నాడు. 6 పలకల దేహం. కాఫీ బిస్కెట్లు పట్టుకొచ్చి ఎదురుగా ఉన్న టీపాయ్ మీద ఉంచాను. శారదా మేడంని చూడడంతో ఆశ్చర్యపోయాను. ఆవిడను ఎలా మర్చిపోగలం? లెక్కలు అంటే భయపడేవారికి ఆ భయం పోగొట్టి లెక్కల్లో విజేతలుగా నిలబెట్టేది అన్నాను. అవును, మా అమ్మ లెక్కల్లో మనిషే, లెక్క తప్పని మనిషి. చిన్నప్పుడు క్లాస్లో తప్పు చేసిన వారికి పనిష్మెంట్ ఇచ్చేది గుర్తుందా అన్నాడు హేమచంద్ర కాఫీ కప్పు తీసుకుంటూ. అవును, క్లాస్లో అల్లరి చేసే వాళ్లను బయట నిల్చోబెట్టేది అంటూ చెప్పడం ఆపి హేమచంద్ర మొహం చూస్తూ ఉండిపోయాను. అతను నిట్టూరుస్తూ అవును, ఇంకా మా అమ్మ అదే శిక్ష అమలు చేస్తోంది. నన్ను బయట నిల్చోబెట్టే మాట్లాడుతోంది. ఇంట్లోకి ఎప్పుడు రాణిస్తుందో. ఆ మాటలకు మా ఆయన నేను ఇద్దరం నిశ్చేష్టులమైపోయాం. అతనేం తప్పు చేశాడో, ఆవిడ ఎందుకు అతన్ని ఇంట్లోకి రానివ్వడం లేదో ఎలా అడుగుతాం? అయ్యో బాధపడకు, త్వరలో అన్నీ సర్దుకుంటాయి అన్నాను. సరే వస్తాను అంటూ హేమచంద్ర ఇంట్లోంచి బయటికి నడిచాడు. మా ఆయన లిఫ్ట్లో కిందకి వెళ్ళి హేమచంద్రను సాగనంపాడు. మళ్ళీ నాలో ప్రశ్నార్థకం. హేమచంద్ర కుటుంబంలో చిక్కువీడని సమస్య ఏంటో? నాకు శారదా టీచర్కు మళ్ళీ ఒక వారం తర్వాత ఏకాంతంగా కలిసే అవకాశం వచ్చింది. ఒక సాయంత్రం పూట మా ఇంటికి వచ్చింది. ఏ ఉపోద్ఘాతం లేకుండా తనే చెప్పడం మొదలుపెట్టింది. హేమచంద్ర ఒకరోజు ఒక అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానన్నాడు. ఆ అమ్మాయిని పరిచయం చేశాడు. నేనేమి చెప్పానంటే, అమ్మ నాకు కూతుళ్ళు లేరు, ఒక్కడే కొడుకు అన్నాను. ఆ మాటలకు ఆ అమ్మాయి నాకు అమ్మ లేదు అంది క్లుప్తంగా. అయితే ఇక నుంచి నేనే నీకు అమ్మ, అలా నా కోడలు నాకు కూతురైందే. పెళ్ళైన తొలి రోజుల్లో కొడుకు కోడలు సంతోషంగానే గడిపారు. పాప పుట్టింది. అయితే మా వాడికి ఉద్యోగంలో పదోన్నతులు, వాడికి ఐఐటి, ఐఐఎం చదువుకు మంచి అవకాశాలు వచ్చి విదేశాలు వెళ్ళాడు. నేను, కోడలు, మనవరాలు ఉండిపోయాం. మనవరాలు నెలల పిల్ల. విదేశానికి వెళ్ళిన మా అబ్బాయికి కొత్త స్నేహాలు, కొత్త పరిచయాలు. అలా ఇంకో అమ్మాయితో స్నేహం ఏర్పడినదే. ఆమెను పెళ్లి చేసేసుకున్నాడు అమెరికాలోనే. ఆమె చెప్పడం పూర్తి కాకుండానే అయ్యో అన్నాను. ఆ మాటలకు ఆవిడ, నేను కూడా ఈ విషయం తెలిసి అయ్యో అనుకున్నాను. వీడికి పెళ్ళై కూతురు ఉందన్న విషయం తెలిసిన ఆ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసిందే. మొత్తానికి మా వాడు నిన్ను వదిలిపెట్టను, జీవితాంతం తోడుగా నీడగా ఉంటానన్నాడు. పెళ్లి చేసేసుకున్నాడు. రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణం చేయడం అసాధ్యం. అందుకే మా వాడికి డైవోర్స్ ఇప్పించేశాను మ్యూచువల్ కన్సెంట్ మీద. వాడికిప్పుడు లంకంత ఇల్లు, గొప్ప జీతం, సకల సదుపాయాలు. అయితే నన్ను అమ్మగా భావించి వచ్చిన నా కోడలు, 5 ఏళ్ల మనవరాలు, వీరికి నా సపోర్ట్ కావాలనుకున్నాను. అందుకే నా కోడలు నా కొడుకుతో తెగదెంపులు చేసుకున్నట్టే నేను నా కొడుకుతో వేరుపడ్డాను. రోజు వచ్చి బ్రతిమలాడతాడు ఇంటికి రమ్మని. నీకు తెలుసుగా తప్పు చేసిన వాళ్ళకి నా ఇంట్లో ప్రవేశం లేదని. అది నేను స్కూల్లో పనిచేసినప్పుడు క్లాస్ టీచర్ అయినా ఇప్పుడు ఒక కొడుక్కి తల్లి పాత్ర పోషిస్తున్నా. నా నైజం అదే. ఒక సింగిల్ పేరెంట్గా, బాల్యంలోనే తండ్రిని కోల్పోయిన కొడుకుగా వాడికి విలువైన జీవితం ఇద్దామనుకున్నాను. ఆ క్రమంలో విలువలతో కూడిన జీవితం గురించి చెప్పలేదు. ఇది నాలాంటి చాలామంది తల్లిదండ్రుల కథే. వాడిని ఇంట్లోకి రాకుండా బయట ఉంచే శిక్ష వాడికి కాదు, నేను ఇంట్లో బందీగా నేను నాకు విధించుకుంటున్న శిక్ష. చెప్పడం ఆపి ఆమె కళ్ళు తుడుచుకుంది. పర్వాలేదు, ఊరుకోండి, పరిస్థితులు త్వరలోనే సర్దుకుంటాయి అంటూ ఆవిడ వంక తలెత్తి చూశాను. ఆమె నా రెండు చేతులు పట్టుకుని నా భుజం మీద నిమిరి మా ఇంట్లోంచి బయటికి కదిలింది. ఆమె వెళ్ళిపోయినా ఆమె గురించిన ఆలోచనలే. శిఖరంలా ఎదిగిన ఆమె వివేకం ముందు నేను పిపీలకం అయిపోయాను. మా ఆయన వచ్చే వరకు ఆలోచిస్తూ ఉండిపోయాను. నిమిషాలు దొర్లాయి. మా పాప స్కూల్ బస్ శబ్దం వచ్చినా కిందికి వెళ్ళలేదు. తనే వచ్చేసింది. అన్యమనస్కంగానే పాపకు స్నాక్స్, మా ఆయనకి కాఫీ ఇచ్చాను. ఏంటి డల్గా ఉన్నావు అన్నాడు మా ఆయన. వెంటనే మీరు ఒక పని చేయండి, రేపు ఆఫీసుకు సెలవు పెట్టండి, మీ ఊరు వెళ్ళి రండి అన్నాను. ఎందుకింత సడన్గా అన్నాడు మా ఆయన ఆశ్చర్యంగా చూసే. అమ్మని తీసుకొచ్చేయండి అన్నాను. అదేంటి, మీ నాన్నగారు అమ్మ మీ అన్నయ్య దగ్గర ఉంటున్నారు కదా అన్నాడు మా ఆయన నా కళ్ళల్లోకి చూస్తూ. మా అమ్మ కాదు, మీ అమ్మగారు అత్తమ్మ.
అన్నాను క్లుప్తంగా. మా ఆయన నా వంక మరింత ఆశ్చర్యంగా చూశాడు. ఆ ఆశ్చర్యంలో ఆనందం కూడా కనిపించింది. పాపం మీ అమ్మగారు ఒక్కరే ఆ పల్లెటూరులో ఎందుకు ఉండడం, తీసుకొచ్చేయండి అన్నాను. మా ఆయన ఏమీ మాట్లాడకుండా నన్ను దగ్గరికి తీసుకున్నాడు. Please like, share, subscribe our channel. Thank you.